చూసారండి వాన అయితే ఏ విధంగా పడుతుందో. గాలి వాన మెరుపులు అసలు మామూలుగా లేవండి. ఈ విధంగా చూసారా, వానకి చీదరండి. ఇంకా పసిపిల్లలు ఉంటే మాత్రం వాన ముసుకి బట్టలారకి ఏదో ఒకటి జరుగుతూ ఉంటే. చూసారా జల్లు కొడుతుంది. సరేనండి, ఇంకా మాకెళ్ళి అయితే ఉన్నట్టుండి సడన్గా గాలి వాన ముబ్బట్టేసరికి చూసారా వర్షం ఏ విధంగా పడుతుందో. ఇంకా బావ అయితే ముందుగానే పోయి అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడండి. అంటే వర్షం పడదులే అనుకున్నా, ఇంకా ఈ చల్లటి చల్లటి వాతావరణానికి వేడి వేడిగా చికెన్ కర్రీ తింటే చాలా బాగుంటుంది. అంటే ఫ్రై ఏయో చేసుకుని తింటారు. ఇంకా మూమెంట్ని బట్టి ఇంకా అదే బావ ఇంకా వర్షం పడుతుందని అనుకోలేదు, ముబ్బట్టు ఉందని 2 రోజులు పెట్టి అంతే ఉండుద్ది పడదేమో అనుకున్నాం. ఇంకా అదేవిధంగా ఒకసారి చికెన్ తెచ్చాడండి, కర్రీ అయితే చేయాలా. బయట ఏమో ముబ్బట్టి ఒకటే వాన అనమాట. చూసారు కదండి ఏ విధంగా పడుతుందో. అటైతే పార్క్ ఉంది, అది కూడా మొత్తం మామూలుగా తడిసిపోవట్లేదు. ఇటు నుంచి పడుతుందండి, వెనక నుంచి జల్లు కొడుతుంది బాగా. మా ముందు అయితే ఏం పడట్లేదు, వెనక నుంచి గుడిసెలు వెనక నుంచి జల్లు అయితే బాగా కొడతా ఉందన్నమాట. అసలు వర్షం మామూలుగా పడట్లేదు, అసలు ఉరుములు మెరుపులు అయినా కానీ మామూలుగా లేవు. ఇంక ఇవి అయితే మేము కట్టుకున్న గుడిసెలండి. ఇంక ఇది వచ్చేసి మా ఇంటి పక్క వాళ్ళది, ఆడొచ్చేసి పడుకుంది ఇంకా పెదనాన్న అవుతాడు అనమాట. కదండి. ఇంకా ఇళ్ళల్లో కూడా అయితే వర్షం అయితే వస్తూ ఉంది. ఇంకా పాట కొట్టు పెట్టాలి. ఇంకా ఈ నీళ్ళు గుడ్డ ఎత్తే అవుతాయి కానీ లేకపోతే ముందుకు వస్తున్నాయి. బాగా ఏమో సిమెంట్ తేయడానికి వెళ్ళాడు. వెనక జల్లు కొట్టడంతో ఇంకా అదే పైన పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, ఇసుక ఏదన్నా ఇటుకలు మిగిలిన ఇటేస్తూ ఉంటారు. ఎత్తుగా వేసేలేకి వాటి మీద పడిన వర్షం జారు అయితే ఇంట్లోకి వచ్చేసింది అనమాట. అదే ఒక చలిగాలి తోలుతూ ఉంది. ఇంకా నైట్ అంతా ఇంట్లోకి వచ్చేస్తే ఇంకా అమ్మాయి మేము ఎడ చేయలేము. చూసారు కదండి సగానికైతే నీళ్ళు వచ్చినాయి. అండి ఇంక వర్షాలు అయితే మామూలుగా పడట్లేదు మాకెళ్ళైతే, గుడిసెలోకి కూడా నీళ్ళు వస్తుంది, జల్లు కొడతా ఉంది మాకెళ్ళైతే. ఇంకా చిన్నత్తల గుడిసెలో కూడా అయితే నీళ్ళు అయితే వచ్చినాయండి. ఇంకా బావ అయితే మాత్రం చికెన్ ఏమో తేడానుకుని అయితే ముందైతే టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా నాయిస్ ఉందన్నమాట, అంటే పిల్లల మాటలు అది కాక వర్షం ఉరుములు ఇంకా చాలా ఉన్నాయి, అందుకని చెప్పేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా ఆనియన్ ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అవన్నీ వేసుకున్న తర్వాత అయితే మాత్రం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి పచ్చి వాసన పోయిందాక అయితే. ఇంకా అదేవిధంగా ఒక పక్క ఇంకా వైట్ రైస్ కూడా పెట్టానండి. చెప్పాను కదా, దేంట్లోకైనా నేను నైట్ అయితే వైట్ రైస్ కానీ లేదా చపాతీ చేస్తాను. ఇంకా చపాతీ అయితే ఇక్కడికి వచ్చిన కాంచి మానేసి ఇంకా వైట్ రైసే చేస్తున్నాను అనమాట, ఇంకెందుకులే అని చెప్పేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా అయితే ఫ్రై అవ్వాలండి. ఇంకా కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వచ్చింది, అసలు చాలా బాగుంటుంది కూరలు అయితే. ఇంకా మేమేమో సెంటర్ పోతా కరివేపాకు కూడా తేము, ఇంకా విజయవాడ దగ్గర కాబట్టి ఏమైనా తీసుకొచ్చేవాడు బావ అయితే. ఇంకా టమాటాలు అయితే వేసానండి. ఇప్పుడు నోరు సప్పగా ఉందని చికెన్ తీసుకొచ్చాడండి. ఇంకా చికెన్ కూడా శుభ్రం కడిగి కర్రీ చేద్దాం. కోసం టమాటా గుడ్డు కర్రీ చేద్దాం అనుకున్నానండి. ఇంక బావ అయితే పోయిన వారం చికెన్ తెచ్చుకోలేదు చెప్పాను కదా, ఇంక పనికి వెళ్ళాడు ఇలా అయిందని నోరు సప్పగా ఉంది. ఇంకా చికెన్ కర్రీ చేయని చెప్తే చూడండి, ఒక పక్క గ్రేవీ అయితే ప్రిపేర్ చేశాను. దీంట్లో మాత్రం ఆనియన్స్ వేసుకొని ఒకసారి చికెన్ ఆయిల్ ఉడకబెట్టుకుందాం, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. బాగా చెప్పాడు కర్రీ ఇలా చేస్తే చాలా బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఓ పక్క అయితే అలానే గ్రేవీ కూడా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
బారినట్టే బారుతుంది, అంటే పైన సైడ్ ఉంది కదా, మేము పొలంలో ఉన్నాం కదండి, ఆ సైడ్లో వాటర్ బూడిపోయింది అనమాట మట్టి పడి. అందుకని చెప్పేసి వాళ్ళందరూ ఇటే వచ్చారు. వాన మామూలుగా పడట్లేదు, ఇంకా వాన కొంచెం స్లో అయిపోయింది ఇప్పుడే, కానీ నీళ్ళు మాత్రం పారుతూనే ఉండే. ఇంకా అలానే ఇంక వర్షానికి వేడి వేడికి అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ముందు అయితే టమాటా కూరలోకి అయితే టమాటా ఎగ్ కర్రీ చేద్దామని అయితే ప్రిపేర్ చేశాను. బాగా వద్దనేసరికి ఆ గ్రేవీ చికెన్లో వేయమన్నాడు. అందుకని చెప్పేసి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి పచ్చి మాంసం ఉంది కదండి, ఆ మాంసాన్ని అయితే దాంట్లో వేసి బాగా ఉడికించాలా. అటైతే టేస్ట్ చాలా బాగుండిద్ది. బాగా చెప్పాడు ఇలా చేయి చాలా బాగుండిద్ది అని చెప్పేసి అయితే అదేవిధంగా నేను ప్రిపేర్ చేసిన గ్రేవీ అనమాట. అంటే ఇంకా మెత్తగా అవ్వలేదు, చికెన్లో పాటు వేస్తే ఉడికిద్ది అని చెప్పేసి చికెన్లో వేస్తున్నానండి. అంటే ఒక 50% చికెన్ అయితే ఉడికిన తర్వాతే వేయాలన్నమాట. ఒక 50% ఉడికిన తర్వాతే అప్పుడైతే చాలా బాగుండిద్ది. ఇంకా అదేవిధంగా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా కానీ దాంట్లోకి ఇంక వైట్ రైసే వండాను. ఇంకెందుకు ఇంకా పులావ్ అవి అని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీలోకి ఇంకా వైట్ రైసే వండానండి. ఇంకా దాని ముందే మనం చికెన్ మామూలుగా ఆయిల్లో వేసినప్పుడు పసుపు ఉప్పు వేసుకుంటే ఇంకా పచ్చి వాసన అనేది పోయి చాలా బాగుంటుంది. తర్వాత టమాటా గ్రేవీ వేసుకోవాలి. అలానే ఇంకా కారం అంటే టేస్ట్కి సరిపడంత కారం వేసేసుకుంటే సరిపోతుంది. మంట తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మంట తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇంకా నాకేందంటే ఇంకా ట్రైపోడ్ ఇంక వాన ముసుగుకి ట్రైపోడ్ ఎందుకని చెప్పి పెట్టుకోకుండా చేత్తోనే తీస్తున్నానండి. ఇంకా కారం అయితే ఇంకేస్తాను, చూసారు కదా కారం అయితే వేసాను. ఇంకా బావ కూడా అయితే అన్నం అయితే వడ్డించానండి. అత్తమ్మకు కూడా అయితే అంటే మావయ్యకి ఏమని చెప్పి అయితే అత్తమ్మకు కూడా అయితే వేసి ఇచ్చాను అనమాట. చికెన్ కర్రీ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇంకా వర్షానికి అయితే వేడి వేడిగా.
కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేశాను కదండి. ఇంకా బావ అయితే తిన్నాడనమాట. టేస్ట్ అయితే బాగుందని చెప్పాడు. లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ ఒక 5 నిమిషాల నుంచి సిమ్లో మరగనిచ్చిన కాపేస్తే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. నేనైతే కొంచెం కారం తక్కువ వేసానండి, మరీ మంటగా ఉండిద్దని నేలకు పూసిందని అయితే. ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా తిన్నానండి, టేస్ట్ చాలా బాగుంది. అలానే ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉన్నాయి కదా. ఇంకా మా అమ్మాయి అయితే ఈ వర్షానికి లెగుస్తూ ఉందండి. ఇంకా ఉరుములు ఇంకా ఈ మామూలు ఇటు కొండెంటే కదా రాళ్ళు పడే సౌండ్కి శబ్దాలకైతే అమ్మాయి అయితే లెగుస్తుందని చెప్పేసి అయితే మాత్రం ఉయ్యాల వేసి ఊపుతా ఉన్నానండి. ఈ వర్షం ఏంటంటే మా అమ్మలకి అయితే 3 రోజుల నుంచి బాగానే పడుతుందంట. మాకెళ్ళి అయితే ఇంకా ఈ రోజే అనమాట పట్టంకి రేత్రి తెగ పడుతుందండి వర్షం అయితే మాత్రం. ఇంక రేత్రల్లా పడతా ఉంటే ఇంకా గుడిసెలు అయితే కిందకు వస్తాయండి నీళ్ళు. అది కాక మాది మంచం కూడా కాదు, బెడ్ కదా, ఎలా పడుకోవాలో ఏమో. ఈ వర్షం పడమన్నప్పుడు పడదండి, వద్దన్నప్పుడు ఏదైనా ఒక్కోసారి పడతా ఉండిద్ది. ఇంకా ఈ వర్షం అనేది ఎన్నింటికి అయ్యిద్దో ఏమో చూడాలా ఇంకా.